వేడివేడి అన్నంలో ఇలా వేడివేడి కర్రీ వేసుకుని తినేస్తున్నాము పన్నీర్ కర్రీని. ఎంతో టేస్టీగా ఉండే ఈ పన్నీర్ కర్రీ ఇలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. ఇంకా జీడిపప్పులను అయితే అవాయిడ్ చేసినాను. ఇంకా మీకు ఇష్టమైతే జీడిపప్పును కూడా వేసి చేసుకోండి. ఇది రైస్, చపాతీ, పూరీల్లో కూడా చాలా బాగుంటుంది. దీంట్లో క్యాలరీలు శాతం ఎక్కువ ఉంటాయి, ఇంకా ఐరన్ ఇంకా అన్నీ అందుతాయి కదా మన శరీరానికి. ఇంకా డాక్టర్ కూడా చెప్పారు ఇది తినమని, అందుకని చెప్పేసి ఈ పచ్చని కర్రీలోకి అయితే నేను ఇలా చేసినాను. మరి మీరు ఎలా? హాయ్ అండి, ఈరోజు మన కర్రీ వచ్చేసి పన్నీరు కర్రీ. ఈ పన్నీరు మసాలా కర్రీని చాలా ఈజీగా తక్కువ మసాలాలతో ఈరోజు తయారు చేసే విధానాన్ని, అలాగే టేస్టీగా అందరికీ సరిపోయే విధంగా అందరికీ టేస్టీగా ఉండేటట్టు, అలాగే మనకు పచ్చని కర్రీ కాబట్టి పచ్చని కర్రీలో కూడా మనం తక్కువ కారము మసాలాలు తక్కువ వేయాలి. కానీ మరి మరి అందరికీ ఎలా నచ్చుతుంది అని మీ సందేహం కదా, అందరికీ నచ్చేటట్టే ఇప్పుడు అయితే మనం చేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేస్తేనే. మరి కొన్ని వేసేటివి కొన్ని వేయనివి ఉంటాయి కదా పచ్చని కర్రీ అనగానే నేను ఏమేమి వేసుకున్నాను అలాగే దే ఎలా చేసాను అనేది ఈరోజు మన వీడియో అండి. మన వీడియో చూసేయండి. మరి ముందుగా దీనికి కావాల్సినవి అయితే చూసేద్దాం. ముందుగా నేను ఒక పావు కేజీ పన్నీర్ని అయితే తీసుకొచ్చుకున్నానండి. ఇది మనకి డీమార్ట్లో కానీ, అలాగే మనకి బేకరీల్లో కానీ, ఇంకా పాలు అమ్మే షాపుల్లో కానీ, మనకి పాల కేంద్రం దగ్గర కానీ ఈ పన్నీర్ అనేది దొరుకుతుంది. అలా మీకు ఇష్టమైనప్పుడు ఇలా తెచ్చుకుని మీకు కావాల్సినప్పుడు ఇలా ఫ్రెష్ తెచ్చుకుని వండుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే డీమార్ట్లో కూడా దొరుకుతుందండి. మేమైతే ఇంకా స్వీట్ షాప్లో ఇలా పావు కేజీ తెచ్చుకున్నాము ఫ్రెష్ తెచ్చుకుని. ఇప్పుడైతే ముందుగా నేనైతే ఈ పన్నీర్ని ఇలాగా మీకు నచ్చిన సైజులో మీరైతే కట్ చేసుకోండి. నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. దీనికి రెండు ఆనియన్స్ని కట్ చేసి ఇలా పక్కన పెట్టుకున్నాను చూడండి ప్లేట్లోని. రెండు టమాటాలు, ఒక రెండు రొమ్మల కరివేపాకు, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొత్తిమీరని కొద్దిగా అయితే తీసుకున్నాను. అల్లం పేస్ట్ని కూడా ఇలా పక్కన రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పన్నీర్ ముక్కలన్నీ కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకున్నాను కదా, ఈ గిన్నెలోకి ఏమేమి వేస్తాను అనేది ఇప్పుడు చూసేయండి. కొద్దిగా వేసేమన్న పేరుకి పావు స్పూను కారము, అలాగే చిటికెడు గరం మసాలా. గరం మసాలా మరి ఎక్కువ వేయకూడదు కదా, చిటికెడు పసుపు కూడా వేసుకున్నానండి. అలాగే ఒక పావు స్పూను సాల్ట్ ఇందులోకి ముక్కల్లోకి వేసి ఇలా బాగా కిందకి గిన్నెని ఇలా కిందకి మీదకి అనుకుంటూ కుదుపుకోవాలి. ఇలా కుదపడం వల్ల ముక్కలకి ఈక్వల్గా మసాలా అనేది పడుతుంది. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోండి. లేదు మీకు స్పూన్తో కలుపుకుంటానంటే జాగ్రత్తగా ముక్కలు విడిపోకుండా కలుపుకోవాలి. అలాగే నేను మసాలా ఎందుకంటే బాబుకి ఇంకా ఆపరేషన్ అయింది కదా, ఇంకా మసాలాలు కానీ కారం కానీ ఎక్కువ వేయకూడదు. అలాగని ఇంట్లో అందరికీ మరి కూర టేస్ట్ ఉండదా అన్న మీకు భయం అవసరం లేదండి. ఇంకా ఈ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇప్పుడు నేనైతే ఒక గిన్నె స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ముందుగా ఈ మసాలాలు కలుపుకున్న పన్నీర్ ముక్కలు వేపించి ఒక ఒక సెకండ్ వేపించుకోవాలండి. మరీ ఎక్కువ వేపించిన ముక్కలు అనేది ఇడిపోతాయి, అడిగేటేస్తాయి. వేపించి ఒక ప్లేట్లోకి తీసేసుకుని అదే గిన్నెలోకి ఆయిల్ అనేది అదే సరిపోతుందండి. అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఆనియన్స్ ముక్కల్ని కూడా వేసి ఇలా దోరగా వేపించుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే మీరు జీడిపప్పులను కూడా వేసుకోవచ్చండి. మరి నేనైతే పచ్చిమ కర్రీ కాబట్టి జీడిపప్పులను అయితే వేయలేదు. అలాగే ఇప్పుడు దోరగా వేగిన ఆనియన్స్ ముక్కల్లోకి టమాటా ముక్కలను కూడా వేసి ఇలా బాగా టమాటా ముక్కలు మగ్గేటంత వరకు బాగా కలుపుకుంటూ మీడియం మంట అనేది మీడియంలో పెట్టుకుని ఇలా దోరగా వేపించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి ఈ ముక్కలు అనేది చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఆ గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెని శుభ్రంగా కడుక్కుని కానీ లేదంటే వేరే గిన్నెలో కానీ చేసుకోవచ్చు. నేనైతే అదే గిన్నెని కడిగేసి చూడండి స్టవ్ పై పెట్టి వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆ ఆయిల్ వీటెక్కిన తర్వాత పచ్చిమిర్చిని అలాగే కరివేపాకుని వేసి దోరగా వేపించుకున్న తర్వాత ఒక కొద్దిగా వేసేయమన్న పేరుకి అల్లం పేస్ట్ వేసానండి. మరి అల్లం పేస్ట్ వేడి కదా, ఇంకా అల్లం వేడి కాబట్టి ఇంకా కొద్దిగానే వేసి అది కూడా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా ఇంకా ఆనియన్స్ పేస్ట్ని కూడా వేసి ఇలా బాగా కలుపుకుంటున్నాను. మంట అనేది అడ్జస్ట్ చేసుకుంటూ తక్కువ ఎక్కువ చేసుకుంటూ మనకి ఎంత కావాలో అంత చేసుకుని దగ్గరుండి ఇలా స్పీడ్గా కలుపుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఈ ఆనియన్స్ పేస్టు బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా, అప్పుడు కొద్దిగా గరం మసాలా గరం మసాలా మనం ముందే వేసుకున్నాం కాబట్టి కొద్దిగా ధనియాల పొడి, అలాగే చిటికెడు మళ్ళీ కారము, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని మళ్ళీ ఇలా దూరగా వేపించుకోవాలి. ఇదంతా ఈ పేస్ట్ అంతా మొత్తం దూరగా బాగా వేగాలి. ఇంకా బాగా వేగిన తర్వాత ఆయిల్ అనేది బయటకు వస్తుంది కదా, అప్పుడు కొద్దిగా వాటర్ని వేసుకోవాలండి. అలాగే మీరు కుక్కర్ గిన్నెలో రెడీ చేసుకున్నా కూడా విజిల్ తక్కువ ఒక రెండు విజిల్ వచ్చిన తర్వాత ఆపేసుకోవచ్చు. నేనైతే ఈ గిన్నెలోనే తయారు చేస్తున్నాను కదండి. ఇంకా చూడండి ఇలా ఒక కప్పు వాటర్ అయితే వేసుకున్నాను. ఈ ఆనియన్స్ పేస్ట్ టమాటా పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇలాగ ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ పట్టదు వాటర్, మరీ తక్కువ పట్టదు. మీడియంలో ఇలా వాటర్ వేసుకున్న తర్వాత నేను మూత పెట్టి ఒక సెకండు మరగ ఇలా గ్రేవీ అనేది ఉడకనిస్తున్నాను. చూడండి ఇలా కాస్త ఉడుకుతున్నప్పుడు ఈ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ ముక్కల్ని వేసేసుకోవాలి. పన్నీర్ ముక్కల్ని ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఒకసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకుని, ఇంకా మీకు సాల్ట్ సరిపోకపోతే కాస్త వేసుకోండి. ఇంకా గరం మసాలా అవి అంటే ఉట్టినే వండుకున్నప్పుడు అయితే కాస్త గరం మసాలా సరిపోకపోతే గరం మసాలా వేసుకోవచ్చు. ఇప్పుడు మనకైతే ఇది సరిపోతుందండి. ఇంకా పచ్చని కర్రీ కాబట్టి గరం మసాలాలు అవి మనం ఎక్కువ వాడతలేదు ఇందులోని. అయినా కూడా కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా చేస్తేనే. పచ్చని కర్రీ అనగానే మనం కొద్దిగా చేస్తాము, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను అయితే సాల్ట్ మరి కాస్త వేసుకున్నానండి, సరిపోలేదు అనిపించింది. ఇంకా కాస్త సాల్ట్ మళ్ళీ ఒక పావు స్పూన్ సాల్ట్ వేసిన తర్వాత ఇలా బాగా కలిపి మూత పెట్టుకుంటున్నాను. చూడండి, ఈ కర్రీ అనేది రైస్లోకి, చపాతీ, పూరి, రోటీల్లోకి చాలా బాగుంటుందండి. అలాగే పచ్చానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇందులోని ఇది పాలతో తయారు చేస్తారు కాబట్టి ఐరన్ విటమిన్స్ అన్నీ ఉంటాయి కదా, ఇంకా మీకు తెలిసిందే కదా, పాలల్లో క్యారెలు అన్నీ ఉంటాయి కదా. ఇంకా ఈ పాలతోటి ఉంటుంది కాబట్టి ఇది రేట్ ఎక్కువ ఉంటుంది. అయినా కూడా మనకి బయట కొనాలంటే ఈ కర్రీ చాలా రేటు ఉంటుంది. ఇంత కర్రీ చేయాలంటే ఏ మూడు వందలు నాలుగు వందలు తీసుకోవచ్చు. చాలా అంటే చాలా రేటు ఉంటుందండి. అదే మనం ఇంట్లో ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టి తెచ్చుకుని చేసుకున్నాం అనుకోండి, ఇలా ఇంటిల్లి పాది తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇంకా మరి నేనైతే ఇలా ఈజీగా చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి మధ్యలో ఒకసారి కలుపుకుని మూత పెట్టి మళ్ళీ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇలా చూడండి స్టవ్ ఆపేసుకుని పైన కొత్తిమీర అయితే వేసుకుని గార్నిష్ చేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీర మీరు ఉడికేటప్పుడు కూడా వేసుకోవచ్చు, లేదంటే దింపేటప్పుడు కూడా ఇలా వేసుకుని ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీగా ఉండే అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదా ఈ పన్నీర్ కర్రీ. మరి ఎంతో ఈజీగా చేసుకుండే ఈ పన్నీర్ కర్రీని ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇప్పుడు ఇలా ఇది వేసేసి మూత పెట్టేసుకుంటున్నాను. ఇలా మూత పెట్టి ఒక క్షణం తర్వాత ఇలా కలిపేసుకుని స్టవ్ ఆపేసుకుంటున్నానండి. అంతేనండి, ఎంతో ఈజీగా చూడండి వాటర్ అంతా ఎగిరిపోయింది కదా. ఇంకా స్టవ్ ఆపేసుకుని ఒక నిమిషం తర్వాత మళ్ళీ చూద్దాము. ఇంకా స్టవ్ వీటికైతే కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే టేస్టీ అయిన పన్నీర్ కర్రీని ఒకసారి ట్రై చేయండి, హెల్త్కి ఎంతో మంచిది. అలాగే నేనైతే ఏ విధంగా చేసుకున్నానో పచ్చని కర్రీ, అలాగే మీరైతే ఏ విధంగా చేస్తారు అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మరి ఈరోజు నేనైతే ఇలా చేసుకున్న తర్వాత మేము ఇంకా రైస్లోకి ఇది నైట్ చేసినానండి, ఎందుకంటే మార్నింగ్ అంటే ఇంకా హడావుడి హడావుడి ఉంటుంది కదా. ఇంకా మార్నింగ్ అయితే చేసిన, నైట్ అయితే చేసినానండి ఈ కర్రీ. నైట్ చేస్తే ఇంకా నైట్ ఇంకా ఇలా వేడి వేడి అన్నంలో ఇలా వేడి వేడి కర్రీ వేసుకుని తినేస్తున్నాము పన్నీర్ కర్రీని. ఎంతో టేస్టీగా ఉండే ఈ పన్నీర్ కర్రీ ఇలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. ఇంకా జీడిపప్పులను అయితే అవాయిడ్ చేసినాను. ఇంకా మీకు ఇష్టమైతే జీడిపప్పును కూడా వేసి చేసుకోండి. ఇది రైస్, చపాతీ, పూరీల్లో కూడా చాలా బాగుంటుంది. దీంట్లో క్యాలరీలు శాతం ఎక్కువ ఉంటాయి, ఇంకా ఐరన్ ఇంకా అన్నీ అందుతాయి కదా మన శరీరానికి. ఇంకా డాక్టర్ కూడా చెప్పారు ఇది తినమని, అందుకని చెప్పేసి ఈ పచ్చని కర్రీలోకి అయితే నేను ఇలా చేసినాను. మరి మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన వీడియోని లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.